Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ యొక్క వీడియోలో మరి ఎస్డబ్ల్యూ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ యొక్క షెడ్యూల్ ఆల్రెడీ రావడం జరిగింది. మరి సమయం తక్కువగా ఉన్నది కాబట్టి ఈ సమయంలో పేపర్ 1కు సంబంధించినటువంటి క్విక్ రివిజన్ మారథాన్ వీడియోస్ ఖచ్చితంగా మనకి ఎంతో అవసరం. ఆల్రెడీ మనకు దీనిపైన మన ఛానల్లో ఆల్రెడీ పేపర్ 1కి సంబంధించి quick revision marathon video part 1 already చేశామండి. ఇది పార్ట్ 2 కింద తీసుకొస్తున్నాను. చాలా మంది అభ్యర్థులు మరి పార్ట్ 2 కూడా కావాలి సార్ అని చెప్పేసి అడగడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక చూసినట్లయితే పేపర్ 1 అంటున్నాము. పేపర్ 1 అనగానే చాలా మంది అభ్యర్థులు భయపడతారు. ఎందుకంటే ఇక్కడ నుంచి వచ్చేటటువంటి మరి మార్కులు, మన ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో మరి ఎక్కడి నుంచి అడుగుతాడో తెలియదు కాబట్టి కదా. సో ఏం భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. గతంలో చూసుకుంటే కనుక మనకు ఇంగ్లీష్ ఉంటుండే, మరి అలాగే చూసినట్లయితే ఆర్థమెటిక్ అండ్ రీజనింగ్ కూడా ఉంటుండే. అవన్నీ తీసివేయడం జరిగింది మనకు ఇప్పుడు ఎస్డబ్ల్యూ ఎగ్జామ్ లో. సో అవన్నీ అంశాలు అయితే లేవు కాబట్టి ఓన్లీ జిఎస్ పేపర్ చాలా మనకు ఈజీగా ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మీరు 100 మార్కులు ఈజీగా ఇందులో స్కోర్ చేయగలుగుతారు, ఎలాంటి డౌట్ అయితే ఇందులో లేదు. అయితే ఇందులో ప్రధానంగా చూసుకుంటే కనుక కరెంట్ అఫైర్స్ చాలా కీలకం అని చెప్తున్నాను. 20 మార్కులు దాదాపుగా కవర్ చేసేటటువంటి అవకాశం అయితే ఉంది ఇందులో. సో ఏం చదవాలి సార్ మరి ఈ కరెంట్ అఫైర్స్ ఇప్పుడు కవర్ అయ్యే విధంగా అంటే కనుక ఇప్పుడు మనకు జూన్ లో జరుగుతుంది ఎగ్జామ్ కాబట్టి ఖచ్చితంగా మీరు జనవరి నుంచి ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి మ్యాగజైన్స్, షైన్ ఇండియా మ్యాగజైన్స్ చదివే ప్రయత్నం అయితే చేయండి. మీకు 2-3 రోజుల్లో ఇవన్నీ కూడా మీరు కవర్ చేయగలుగుతారు. ఓకేనా? ఇక ముఖ్యంగా చూసినట్లయితే ఇందులో ఎలాంటి అంశాలు చదవాలి అనేది మాట్లాడుకుందాం. అయితే మీరు అందరూ కూడా ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవుతున్నారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక గొప్ప అవకాశం ముందల మీరు ఇప్పుడు నిలబడి ఉన్నారు. మళ్ళీ మళ్ళీ రాదు మిత్రమా ఇలాంటి అవకాశం, గుర్తుపెట్టుకో. నీ తల్లిదండ్రుల యొక్క కష్టం, వాళ్ళు నీపై పెట్టుకున్నటువంటి నమ్మకం నువ్వు నిలబెట్టుకో. నీ పక్కింటోడు అడుగుతాడు, నీ చుట్టాలు అడుగుతారు, నీ ఫ్రెండ్స్ అడుగుతారు, ఏమైరా జాబు వచ్చిందా, ఇంకెన్ని రోజులకు వస్తుంది అనేటటువంటి మాటలు, అనేకమైనటువంటి అవమానాలు నువ్వు జీవితంలో ఆల్రెడీ ఎదుర్కొని ఉంటావు మిత్రమా. నీ అవమానాలకి నీ గెలుపు అనేది ఒక సమాధానం కావాలని చెప్పేసి గుర్తు పెట్టుకో. ఖచ్చితంగా నీ గెలుపు కొడితే ఎట్లుండాలంటే మళ్ళా వాడి జీవితంలో మరి మర్చిపోలేని విధంగా ఉండాలి. ఆ విధంగా నీ ప్రయత్నం అయితే మీరు సక్సెస్ అవ్వాలి ఖచ్చితంగా. మీరు ఎంతమంది ఉన్నారు అంతమంది మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు, సార్ నేను ఖచ్చితంగా జాబ్ కి సెలెక్ట్ అయినా అని చెప్పేసి రేపటి నాడు రిజల్ట్ వచ్చిన తర్వాత నాకు ఒక చిన్న కామెంట్ అయితే చెయ్యండి. నేను డెఫినెట్లీ మీ దగ్గరికి వచ్చి మీతోని ఇంటర్వ్యూ తీసుకొని మన యొక్క ఛానల్లో మీ ఇంటర్వ్యూ అనేది, మీ సక్సెస్ జర్నీ అనేది ఈ ప్రపంచానికి నేను తెలియజేస్తాను మిత్రమా.
I wish the all the best. ఇక మనం ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? జిఎస్ అనగానే మనకు అనేక అంశాలు అనేవి మనం ఖచ్చితంగా చర్చించుకోవాలి. చాలా మనకు లెంతీగా ఉంటుంది వీడియో, అయినా పర్లేదు, ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు చాలా అంశాలపైన ఒక అవగాహన అయితే వస్తుందన్నమాట. ప్రపంచంలో భారతదేశ స్థానం గురించి మనం ఇక్కడ ఖచ్చితంగా డిస్కస్ చేయాలి. ఎందుకు చెప్తున్నానంటే ఒక మార్కు మీ జేబులో ఉంటుంది, ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది చూసే ప్రయత్నం అయితే చేయండి. మానవ అభివృద్ధి సూచికి వివిధ సూచి అంటే వివిధ సూచికల పైన, వివిధ నివేదికల పైన ఖచ్చితంగా ఈ మధ్య కాలంలో బిట్స్ అడుగుతున్నాడు, అవునా కాదా? సో భారతదేశం మరి ఈ యొక్క సూచీలలో, ఈ యొక్క సూచికలలో, ఈ యొక్క నివేదికలలో మరి ఎన్నవ స్థానంలో ఉంది గుర్తుపెట్టుకోవాలా. హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ 2024 కి సంబంధించినటువంటి నివేదిక ప్రకారం ప్రపంచ వ్యాప్తంగా అసమానత పెరిగిపోతున్నది. 2024 ఏడాదికి సంబంధించి 193 దేశాలకు గాను మరి 134వ ర్యాంకు సాధించింది. మరి గత ఏడాది చూసినట్లయితే 135, ఇది అవసరం లేదు, 134 అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. 134 హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ HD అని చెప్పి షార్ట్ కట్ కూడా ఇస్తాడు. ఈ విధంగా గుర్తుపెట్టుకున్న ప్రయత్నం చేయి, 100% నీకు గుర్తుంటుంది. ఇక 2024లో వరల్డ్ హ్యాపీనెస్ ఇండెక్స్ లో చూసినట్లయితే 146 దేశాలలో భారతదేశం 126వ స్థానంలో ఉంది అని చెప్పేసి గుర్తుపెట్టుకో. హ్యాపీనెస్ అనేది సో 126 ఉందంట మనకు, గుర్తుపెట్టుకో, ఓకేనా? అలాగే చూసినట్లయితే ప్రపంచ 2024 ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచీలో చూసినట్లయితే 180 దేశాలలో మరి 159వ స్థానంలో మరి ఇండియా ఉన్నదని చెప్పేసి గుర్తుపెట్టుకో. ముఖ్యమైన చూద్దాం, అన్ని కాకుండా ముఖ్యమైనటువంటి చూసే ప్రయత్నం చేద్దాం. అంతర్జాతీయ ఆకలి సూచి చూసుకున్నట్లయితే 2023 అక్టోబర్ రెండో వారంలో విడుదల చేసింది. ఇందులో 125 దేశాల జాబితాల నందు భారతదేశం 111వ స్థానంలో నిలిచింది, ఓకేనా? So are you clear? Next చూసినట్లయితే మనకు ముఖ్యమైనటువంటి అంశాలు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ప్రపంచ ఆర్థిక నివేదిక వరల్డ్ ఎకనామిక్ ఫోర్ 2024 అంటున్నాము. ఇందులో చూసినట్లయితే మరి 146 దేశాల లింగ సమానత్వ సూచీలో భారతదేశం 129వ స్థానంలో నిలిచింది. 2023లో మాత్రం 127 ఉండే, ఇప్పుడు మాత్రం 129, గుర్తుపెట్టుకో మిత్రమా, ఓకేనా? లింగ అసమానత సూచి 2022లో 193 దేశాలలో 108వ స్థానంలో భారత్ నిలిచిందనమాట, రైట్? నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఎక్కడ అడుగుతుండొచ్చు బిట్ అంటే గనక ఇక్కడ చూడండి, సైనిక శక్తి ర్యాంకింగ్ ఉంది, వెరీ వెరీ ఇంపార్టెంట్. సైనిక శక్తి ర్యాంకింగ్ 2024 సంబంధించి 4వ ర్యాంకులో ఉందన్నమాట, 4వ ర్యాంకులో ఉంది. Very very important, very powerful గా ఉన్నాం ఇప్పుడు మనం సైనిక శక్తిలో, ఓకేనా? అమెరికా నెంబర్ 1 గా ఉంది, రష్యా చైనా 2-3 స్థానాలు, 4వ స్థానం మనదే. సైనిక శక్తి ర్యాంకింగ్ లో ప్రపంచంలోనే మనం 4వ స్థానంలో ఉన్నామని చెప్పేసి గుర్తుపెట్టుకో మిత్రమా. అలాగే చూసినట్లయితే ప్రపంచ వాయు నాణ్యత నివేదిక 2024 సంబంధించి అత్యంత కాలుష్య దేశంగా భారత్ 3వ స్థానంలో నిలిచింది. అత్యంత కలుషిత రాజధాని నగరంగా న్యూఢిల్లీ ఉందని చెప్పేసి గుర్తుపెట్టుకో. నెక్స్ట్ చూసినట్లయితే వాతావరణ మార్పు పనితీరు సూచి 2023కు సంబంధించి 7వ ర్యాంకులో ఉండడం అయితే జరిగిందనమాట. ఓకేనా? సో ఇంపార్టెంట్ అయినటువంటి చూసుకుంటూ వెళ్దాం. రైట్. ప్రధానమంత్రి జన్ ధన్ యోజన ఎప్పుడు వచ్చింది? కొన్ని మనకు పథకాల మీద ఖచ్చితంగా బిట్స్ అడుగుతారు. సో ఆగస్టు 28, 2014 సంవత్సరంలో రావడం జరిగింది. స్వచ్ఛ భారత్ మిషన్ అక్టోబర్ 2, 2014. మిషన్ ఇంద్రధనస్సు డిసెంబర్ 25, 2014లోనే వచ్చింది. బేటీ బచావో బేటీ పడావో అని చెప్పేసి మనకు 2015 జనవరి 22న రావడం జరిగింది. అటల్ పెన్షన్ యోజన చూసినట్లయితే మనకు 2015 మే 9. ఆ డిడి కిసాన్ ఛానల్ చూసినట్లయితే 2015లో మే 26. ప్రధానమంత్రి గృహ పథకం వచ్చేసి 2015 June 25. Digital India very very important అండి. ఇందులో డిజిటల్ ఇండియా 2015 జూలై 1న రావడం జరిగింది. ఓకేనా? సో ముఖ్యమైన చూడండి, ఆయుష్మాన్ భారత్ పథకం. ఆయుష్మాన్ భారత్ పథకం ఎప్పుడు వచ్చిందంటే 2018 మరి 23 సెప్టెంబర్ అని చెప్పేసి గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చెయ్యి. రైట్. నెక్స్ట్ చూసినట్లయితే మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ మీకు అందరి కోసం తీసుకురావడం అనేది జరిగింది. భారతదేశ సైనిక వ్యాయామాలు అంటున్నా. భారతదేశ సైనిక వ్యాయామాలు ఇందులో చూస్తే కనుక మనకు కరెంట్ అఫైర్స్ లో భాగంగా దీనిపైన ఖచ్చితంగా ఒక బిట్ ఇస్తాడు. అయితే ఈ యొక్క వ్యాయామం అనేది గుర్తుపెట్టుకుంటే చాలు, అందులో పాల్గొనే దేశాలు ఏంటో తెలిస్తే చాలు, నువ్వు బిట్ ఈజీగా చేయగలుగుతావు. ఓకేనా? సంప్రీతి భారతదేశం బంగ్లాదేశ్. సంప్రీతి, ప్రీతి అంటే అర్జున్ రెడ్డి సినిమాలో హీరోయిన్ కాదు, అవి గుర్తుకుంటాయి మనకు. ఓకేనా? సో అదే విధంగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయి. ఆ అమ్మాయి హిందీ మాట్లాడుతుంది కదా ఎక్కువగా ఆ సినిమాలో, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ హిందీ మాట్లాడతారు. బంగ్లాదేశ్ అని గుర్తుపెట్టుకో. ఇందులో ఎవరుంటారు? సో భారతదేశ్ అండ్ బంగ్లాదేశ్ ఉంటాయి అనమాట. భారతదేశం బంగ్లాదేశ్ ఈ యొక్క వ్యాయామాలు మరి చేస్తాయి అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే మిత్రశక్తి. మిత్రశక్తి భారతదేశం మరియు శ్రీలంక. శ్రీలంక మనకి ఎక్కడ ఉంటుంది? ఇక్కడ కింద ఉంటుంది కాబట్టి సో దీంతో మనకు వీళ్ళు మనకు మిత్రుని అంటే మిత్రుడు లాంటి వాళ్ళు, అందుకే మిత్రశక్తి అని చెప్పేసి గుర్తుపెట్టుకో. మైత్రి వ్యాయామం భారతదేశం మరియు థాయిలాండ్, వీళ్లకు స్నేహం చేస్తాం. మైత్రి అంటే కూడా స్నేహమే కదా, అట్లా కూడా గుర్తుపెట్టుకో. వజ్ర ప్రహార్ భారతదేశం యుఎస్. యుద్ధ అభ్యాస్ భారతదేశం యుఎస్ఏ. ఓకేనా? సంచార ఏనుగు భారతదేశం Mongolia. Garuda Shakti very very important, అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్ లో అడిగాడు. భారతదేశం ఇండోనేషియా అని గుర్తుపెట్టుకో. శక్తి వ్యాయామం భారతదేశం ఫ్రాన్స్ అన్నమాట. ఫ్రాన్స్ శక్తి ఎక్కువ ఎక్కడ ఉంది? ఫ్రాన్స్ లో ఉంది. జపాన్ అండ్ భారతదేశం చూడు, జపాన్ వాళ్ళు చాలా నిజంగా ధర్మం కలిగిన వాళ్ళబ్బా, అందుకే ధర్మ సంరక్షకుడు అనేటటువంటి వ్యాయామం వీళ్ళు పాల్గొంటున్నారు అనమాట. సూర్య కిరణ్ భారతదేశం మరియు నేపాల్. ఈ విధంగా ముఖ్యమైనటువంటి వ్యాయామాలు, సైనిక వ్యాయామాలు, భారతదేశ సైనిక వ్యాయామాలు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయి మిత్రమా, ఈజీగా నువ్వు మార్కులు సాధించగలుగుతావు. ఓకేనా? బట్టి పట్టాల్సినటువంటి అవసరం ఉన్నదా? లేదు కదా. నెక్స్ట్ చూద్దాం. రైట్, నూతన తెలంగాణ ప్రభుత్వ పథకాలు, schemes and policies of Telangana అని చెప్పేసి అంటున్నాం ఇక్కడ. వెరీ వెరీ ఇంపార్టెంట్, 1 మార్క్ ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉన్నది. మహాలక్ష్మి పథకం చూసినట్లయితే మనకు ఈ మహాలక్ష్మి పథకం కింద మనకు 3 డిఫరెంట్ అయినటువంటి పథకాలు కూడా మళ్ళీ ఇస్తున్నారనమాట. అందులో భాగంగా ఒకటి ఫ్రీ బస్ ట్రావెల్ అండి. సో ప్రారంభించినటువంటి తేదీ గుర్తుపెట్టుకోండి, మరి 9th December 2023. చేయూత పథకం, ఆరోగ్యశ్రీ ప్లస్ పెన్షన్ అని చెప్పొచ్చు, ఇది కూడా అదే రోజున ప్రారంభించడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు, ఈ పథకం కింద ఇల్లు లేని వారికి ఇంటి స్థలం ఇస్తారు, నిర్మాణానికి 5 లక్షల సాయం చేస్తారు. ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలం కేటాయిస్తారు. ఎప్పుడు ప్రారంభించారు సార్ అంటే గనక మార్చి 11, 2024 భద్రాచలంలో మరి ప్రారంభించడం అయితే జరిగిందనమాట. గృహజ్యోతి ఇక్కడ చూసినట్లయితే గృహజ్యోతి ప్రతి కుటుంబం 200 యూనిట్ల కరెంట్ అనేది ఫ్రీగా ఇస్తారు. ఇక్కడ చూసినట్లయితే మనకు ఎప్పుడు ప్రారంభించారంటే 2024 ఫిబ్రవరి 27వ తారీఖున సచివాలయంలో ఈ పథకాన్ని ప్రారంభించడం అయితే జరిగిందనమాట. మహాలక్ష్మి పథకంలో మరొక ఇంకొక కింద సబ్ పాలసీ చూసినట్లయితే పేద మహిళలకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అన్నమాట. ఓకేనా? ఇది సచివాలయంలోనే ప్రారంభించారు. ఎప్పుడు ప్రారంభించారు? 27 ఫిబ్రవరి 2024. అలాగే మహిళా శక్తి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అండి, వీళ్లకు సంబంధించి మనకు మార్చి 12వ తారీఖు 2024లో ఈ యొక్క పథకం తీసుకురావడం జరిగింది. మరి సికింద్రాబాద్ లో ఉన్నటువంటి ప్యారెడ్ గ్రౌండ్ లో ఈ యొక్క పథకం అయితే మనకు ప్రారంభించారనమాట. అమ్మ కోసం స్కీమ్ వచ్చేసినట్లయితే మనకు మెటర్నల్ మదర్ కోసం మరి తీసుకురావడం అయితే జరిగింది. 11 మార్చి 2024న ఈ పథకాన్ని ప్రారంభించారు. అలాగే most important T safe app అండి, ట్రావెల్ మానిటర్ సంబంధించినటువంటి యాప్ అన్నమాట. సో ఇది చూసినట్లయితే మహిళల కోసమే తీసుకురావడం జరిగింది, మహిళల యొక్క సేఫ్ కోసం అన్నమాట. ఓకేనా? ఇందులో చూసినట్లయితే మనకు ఎప్పుడు ప్రారంభించారంటే గనక మార్చి 12, 2024 తేదీ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూద్దాం. రైట్, విటమిన్లు ఆల్రెడీ నేను పార్ట్ 1 వీడియోలో కూడా చెప్పాను. విటమిన్ రసాయనిక నామం, సాధారణ నామం చూసినట్లయితే వ్యాధులు సంభవించేటటువంటి వ్యాధులు మోస్ట్ ఇంపార్టెంట్. దీనిపైన మళ్ళీ ఖచ్చితంగా బిట్ వస్తుందని చెప్తున్నాను కాబట్టి 1కి 2 సార్లు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. దీని యొక్క PDF అనేది మనకు కావాలంటే గనక ఇక నెక్స్ట్ చూసినట్లయితే సైన్స్ కాంగ్రెస్లు అంటున్నాము. సో ముఖ్యమైనటువంటి సైన్స్ కాంగ్రెస్లు ఎక్కడెక్కడ రీసెంట్ గా మరి జరగడం జరిగింది అది చూసుకునే ప్రయత్నం చేయండి. 104వ సైన్స్ కాంగ్రెస్ వచ్చేసి మనకు 2017లో తిరుపతిలో జరిగింది. సో రీసెంట్ గా చూసినట్లయితే 108వ కాంగ్రెస్ సమావేశం, సైన్స్ కాంగ్రెస్ సమావేశం 2023లో జరిగింది, పూణేలో జరిగిందండి. ఓకేనా? సో ఇలాంటివి ముఖ్యమైన చూసుకుంటే ఖచ్చితంగా మనకు బిట్స్ వస్తాయి. అలాగే వివిధ దేశాలు ప్రయోగించినటువంటి మొదటి ఉపగ్రహాలు. సో మనకు జిఎస్ లో అడగడానికి ఎక్కువగా అవకాశం ఉన్నటువంటి సో అంశాలు ఇవన్నీ కూడా మనకు భారతదేశానికి సంబంధించి మీకు అందరికీ తెలుసు. భారత్ ఆర్యభట్ట 1975 ఏప్రిల్ 19 ప్రయోగించడం అయితే జరిగిందనమాట. సో మిగిలిన దేశాలవి కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి, మోస్ట్ ఇంపార్టెంట్. న్యూక్లియర్ టెస్ట్ అండి, అణుపాటవ పరీక్షలు అన్నమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, మనకు భారతదేశం పైననే ఎక్కువగా అడిగేటటువంటి అవకాశం అయితే ఉన్నది భారతదేశం పైన. భారత్ లో మొదటగా ఈ పరీక్షలు నిర్వహించినటువంటి సంవత్సరం 1974 అండి. సో ఇక్కడ చూడవచ్చు మనకు పోఖ్రాన్ రాజస్థాన్ లో మరి చేశారనమాట. సో మనకు టోటల్ గా 2 సార్లు చేశారండి, గుర్తుపెట్టుకోవాలి. భారత్ లో 2 సందర్భాల్లో ఈ మొత్తం 6 సార్లు ఈ పరీక్షలు నిర్వహించడం జరిగిందనమాట. సో చూసినట్లయితే మొదటి చూసినట్లయితే సో బుద్ధుడు నవ్వాడు, స్మైలింగ్ బుద్ధ అనేటటువంటి పేరు పెట్టారు దానికి, లేదా పోఖ్రాన్ 1 అని చెప్పేసి అంటాం. ఇది మొదటి అణు పరీక్ష అన్నమాట. సో దీనిని పోఖ్రాన్ లో మే 18, 1974లో నిర్వహించారు. ఈ సమయంలో భారత ప్రధాని ఎవరంటే గనక ఇందిరాగాంధీ. ఈ సమయంలో భారత రాష్ట్రపతి ఎవరు అంటే గనక వివి గిరి. సో ఈ సమయంలో భారత రక్షణ మంత్రి ఎవరంటే జగ్జీవన్ రామ్. సో ఇట్లాంటివన్నీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలా మీరు, ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే మనకు మరి ఆపరేషన్ శక్తి రెండవది చూసినట్లయితే పోఖ్రాన్ 2 అంటాం మనము. సో ఇది 1998లో చేశారనమాట. సో దీని యొక్క పరీక్ష అనేది రాజస్థాన్ పోఖ్రాన్ లోనే జరిగింది. 1998 మే 11 మరియు మే 13న నిర్వహించారు. కావున మే 11న జాతీయ టెక్నాలజీ దినంగా జరుపుకుంటారు అనమాట. ఇది very very important, most important చూసుకోండి. ఈ సమయంలో భారత ప్రధాని వచ్చేసి అటల్ బిహారీ వాజ్పేయి. ఈ సమయంలో భారత రాష్ట్రపతి వచ్చేసి కేఆర్ నారాయణ్. ఈ యొక్క సమయంలో భారత్ రక్షణ మంత్రి వచ్చేసి జార్జ్ ఫెర్నాండెజ్. సో ఈ యొక్క సమయంలో భారత్ అణుశక్తి మిషన్ యొక్క చైర్మన్ ఎవరంటే ఆర్ చిదంబరం. సో ఇవి అయితే ఖచ్చితంగా మోస్ట్ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే భారత రత్న అవార్డులు ఈ మధ్య కాలంలో రీసెంట్ గా ప్రకటించారు కాబట్టి సో ఖచ్చితంగా దీనిపైన బిట్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. భారత రత్న అవార్డ్స్ 2024 అంటున్నాము. సో కర్పూరి ఠాకూర్ కి ఇవ్వడం జరిగింది, బీహార్ మాజీ ముఖ్యమంత్రి అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. అలాగే సెకండ్ పర్సన్ లాల్ కృష్ణ అద్వానీ, మనకు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకుడు, మోస్ట్ ఇంపార్టెంట్. తర్వాత పివి నరసింహారావు మరణ అనంతరం ఇచ్చారు, మాజీ ప్రధాని, మన యొక్క తెలంగాణ వ్యక్తి. సో అలాగే చూసినట్లయితే నెక్స్ట్ పర్సన్ చూసినట్లయితే చౌదరి చరణ్ సింగ్ అంటున్నాము. సో ఇతనికి మనకు భారతరత్న ఇవ్వడం జరిగింది, మాజీ ప్రధాని ఇతను కూడా. Next MS Swaminathan, very very important అండి, ఎంఎస్ స్వామినాథన్ కి ఇవ్వడం జరిగింది. హరిత విప్లవ పితామహుడు, మరణ అనంతరం ఇతనికి ఇవ్వడం అయితే జరిగింది అన్నమాట. మొత్తం టోటల్ గా చూసుకుంటే కనుక మొత్తం 5 మందికి ఇవ్వడం జరిగింది. సో అత్యధికంగా ఈ సంవత్సరం మరి భారతరత్న 5 మందికి ప్రకటించడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. నోబెల్ బహుమతి 2023 విజేతల జాబితా ఒకసారి చూసినట్లయితే మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా దీని నుంచి మనకు ఒక బిట్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఇక్కడ మీరు ప్రతి ఒక్కటి సో జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయాలి. ఓకేనా? సో మనకు ఫిజిక్స్ లో చూసుకున్నట్లయితే కటాలిన్ కారికోకి ఇవ్వడం జరిగింది మరియు డ్రూ వైస్మాన్ కి ఇచ్చారనమాట. భౌతిక శాస్త్రం చూడండి, పియరీ అగోస్టిని, ఫెరెన్క్ క్రౌజ్ మరియు అన్ని ఎల్ హుల్లియర్ కు ఇవ్వడం జరిగింది. రసాయన శాస్త్రంలో చూసినట్లయితే మౌంగి బవెండి, లూయిస్ బ్రూయిస్, ఆ తర్వాత మరియు అలెక్సీ ఎకిమోవ్ కి ఇవ్వడం అయితే జరిగింది. సాహిత్యం చూసినట్లయితే జోన్ ఒలావ్ ఫొసే ఇవ్వడం జరిగింది అనమాట. శాంతి వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకు. సో నర్గెస్ మొహమ్మద్కి ఇవ్వడం అయితే జరిగింది అనమాట. ఆర్థిక శాస్త్రంలో చూసినట్లయితే మనకు ఇక్కడ most important Claudia Goldin. So gold అనేది ఆర్థిక శాస్త్రానికి సంబంధించింది కాబట్టి ఆ విధంగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట మీరు. తర్వాత చూసినట్లయితే జనాభా పైన మనకు ఖచ్చితంగా బిట్ వస్తుంది అనమాట. సో 2011కు సంబంధించినటువంటి జనాభా లెక్కలకు సంబంధించి మీరు అన్ని వివరాలు క్లియర్ కట్ గా చదువుకొని వెళ్ళండి. 15వ జనాభా గణన ఇది 2011లో జరిపారనమాట. సో దీనిని 2011లో చేపట్టారు. ఈ జనాభా గణన ప్రస్తుతం అమల్లో ఉన్నది. మనకైతే మళ్ళీ చేయాల్సి ఉన్నది కానీ చేయలేదు, కరోనా టైంలో చేద్దాం అనుకున్న అసలు కుదరలేదు, మరి ఎప్పుడు చేస్తారో తెలియదు. అయితే ఈ సెన్సెస్ కమిషన్ యొక్క మరి కమిషన్ ఆఫ్ ఇండియా కమిషన్ గా ఎవరున్నారంటే గనక మరి చంద్రమౌళి సార్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్, రైట్. నెక్స్ట్ చూసినట్లయితే 15వ జనాభా లెక్కల నినాదం ఏంటి? మన జనాభా మన భవిష్యత్తు. ఇక్కడ కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్లు అయితే గుర్తుపెట్టుకోవాలా. అత్యధిక జనాభా గల రాష్ట్రాలకు సంబంధించి మనకు ఆరోహణ అవరోహణ క్రమంలో అడిగేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. మనకు ఉత్తరప్రదేశ్, తర్వాత మహారాష్ట్ర, తర్వాత బీహార్, తర్వాత పంజాబ్ ఈ విధంగా వస్తాయన్నమాట. ఖచ్చితంగా కింది నుంచి పైకి అడిగినా పైనుంచి కిందికి అడిగినా కానీ ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? నెక్స్ట్ అత్యల్ప జనాభా గల రాష్ట్రాలు ఏంటని చెప్పేసి అడుగుతాడు. సిక్కిం అండి, తర్వాత మిజోరం, అరుణాచల్ ప్రదేశ్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇది కూడా ఆరోహణ అవరోహణ క్రమంలో అడిగే అవకాశం అయితే ఉన్నది, గుర్తుపెట్టుకోండి. ఎస్సీ జనాభా మనకు చూసినట్లయితే ఏ ఏ రాష్ట్రాలలో మనకు ఎక్కువగా ఉంది తక్కువగా ఉందని చెప్పేసి అడుగుతాడు. ఖచ్చితంగా మనకు ఎస్సీ జనాభా శాతం అధికంగా గల రాష్ట్రం చూసినట్లయితే పంజాబు. ఎస్సీ జనాభా అధికంగా గల ఇక్కడ వచ్చి జనాభా శాతం అండి, జనాభా శాతం వేరు జనాభా వేరు, ఈ విధంగా కూడా మీరు కన్ఫ్యూజ్ కాకూడదు. ఎస్సీ జనాభా శాతం అధికంగా గల రాష్ట్రం పంజాబ్ అండి. ఎస్సీ జనాభా అధికంగా గల రాష్ట్రం వచ్చేసి మనకు ఇక్కడ చూసినట్లయితే ఉత్తరప్రదేశ్. ఓకేనా? ఎస్సీ జనాభా తక్కువగా గల రాష్ట్రం మిజోరాం. ఈ విధంగా ఎస్టీ జనాభాకు సంబంధించి కూడా మీరు పర్సంటేజ్లు అనేవి ఖచ్చితంగా చూసుకోండి. దీనిపైన ఖచ్చితంగా మనకు బిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. జనాభా పెరుగుదల శాతం 2011 సంవత్సరానికి సంబంధించి 17.64 అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? జనసాంద్రత చూసినట్లయితే మనకు సగటు జనసాంద్రత 382 అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. అలాగే అత్యధిక జనసాంద్రత గల రాష్ట్రాలు ఏమున్నాయి? బీహార్, పశ్చిమ బెంగాల్, కేరళ, ఇట్లాంటివి కూడా మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలా. అత్యల్ప జనసాంద్రత గల రాష్ట్రాలు కూడా అని చెప్పేసి అంటాడు, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం అండ్ సిక్కిం అనమాట. ఓకేనా? అలాగే తెలంగాణ రాష్ట్ర జనసాంద్రత చూసినట్లయితే 312 అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే మనకు అక్షరాస్యత జిఎస్ పేపర్ లో మోస్ట్ ఇంపార్టెంట్, ఇక్కడ మనకు ఖచ్చితంగా 100% బిట్ అవుతుందండి. సో జాగ్రత్తగా గమనించగలరు. ఓకేనా? భారతదేశం యొక్క సగటు అక్షరాస్యత చూసినట్లయితే 73%, కానీ ఆప్షన్స్ లో గనక మీకు 74.0% ఉన్నట్లయితే ఇదే కరెక్ట్ అన్నమాట. పురుషుల అక్షరాస్యత ఎంత అని చెప్పేసి అడుగుతాడు, 80.88 అని గుర్తుపెట్టుకోండి. స్త్రీల అక్షరాస్యత వచ్చేసి 64.63% అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఇందులో మళ్ళీ అత్యధిక అక్షరాస్యత గల రాష్ట్రాలు, అత్యల్ప మరి అక్షరాస్యత గల రాష్ట్రాల పైన ఖచ్చితంగా మనకు అవగాహన అయితే ఉండాలి. కేరళ, మిజోరాం, గోవా. అలాగే చూసినట్లయితే అత్యల్పంగా బీహార్, అరుణాచల్ ప్రదేశ్ అండ్ రాజస్థాన్. వచ్చేసి స్త్రీ పురుష నిష్పత్తి అంటున్నాం, మోస్ట్ ఇంపార్టెంట్. సో భారతదేశ సగటు స్త్రీ పురుష నిష్పత్తి ఎంత? మరి 1000 మంది పురుషులకు ఎంతమంది స్త్రీలు ఉన్నారంటే గనక భారతదేశంలో 943 మంది స్త్రీలు ఉన్నారన్నమాట. ఓకేనా? అలాగే ఇందులో కూడా అత్యధిక స్త్రీ పురుష నిష్పత్తి గల రాష్ట్రాలు, అత్యల్ప, ఇవి రెండు అడుగుతాడండి. కేరళ, తమిళనాడు అత్యధిక ఉన్నటువంటి రాష్ట్రాలు, అలాగే హర్యానా అండ్ పంజాబ్ అత్యల్పంగా ఉన్నటువంటి రాష్ట్రాలు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? రైట్, నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ గుర్తుపెట్టుకోండి. స్త్రీ పురుష నిష్పత్తి పెంచడానికి భారత ప్రభుత్వము హర్యానాలోని పానిపట్టు నుంచి బేటీ బచావో బేటీ పడావో అనేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టారనమాట. ఇక్కడ హర్యానా పానిపట్టు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? రైట్, నెక్స్ట్ చూసినట్లయితే మనకు బీమారు రాష్ట్రాలలో స్త్రీ పురుష నిష్పత్తి మరి చాలా తక్కువగా ఉంది. సో బీమారు అంటే ఏంది? ఇది కోడ్ అనమాట. సో ఈ బీమారు అంటే ఏందో చూద్దాం. స్త్రీ పురుష నిష్పత్తి అనేది తక్కువగా ఉందన్నమాట. బిఐ అంటే గనక బీహార్, ఎంఏ అంటే గనక మధ్యప్రదేశ్, ఆర్ అంటే గనక రాజస్థాన్, యు అంటే గనక ఉత్తరప్రదేశ్. సో బీమారు రాష్ట్రాలలో స్త్రీ పురుష నిష్పత్తి అనేది తక్కువగా ఉందని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసినట్లయితే 73వ 74వ రాజ్యాంగ సవరణలకు సంబంధించినటువంటి ఉమ్మడి అంశాలు. ఇక్కడ ఈ టేబుల్ చదువుకుంటే గనక మీకు ఖచ్చితంగా నేను చెప్తున్నాను 2 మార్కులు అయితే గన్ షాట్ గా రాబోతున్నాయి. మోస్ట్ ఇంపార్టెంట్, దీనికి సంబంధించినటువంటి ట్రిక్స్ తో సహా మీరు ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? రాజ్యాంగ సవరణ చేసినటువంటి సంవత్సరం రెండింటి కూడా 1922, 1922. అమల్లోకి వచ్చినటువంటి తేదీలు వేరుగా ఉంటాయి. 1993 ఏప్రిల్ 24న వస్తే కనుక ఇది జూన్ 1న రావడం జరిగిందనమాట. షెడ్యూల్లో మనకు చేర్చబడినటువంటి భాగం వచ్చేసి 9వ భాగం, ఇక్కడ 9th A అని గుర్తుపెట్టుకోండి. షెడ్యూల్ 11 అని చెప్పేసి ఇక్కడ 12 అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. చేర్చబడినటువంటి నిబంధనలు ఏంటంటే గనక 243A నుంచి 243O వరకు ఆల్రెడీ మనం వీడియో చేసాం. చేర్చబడినటువంటి నిబంధనలు 243P నుంచి 243ZZ వరకు అని చెప్పేసి అన్నమాట. సో మోస్ట్ ఇంపార్టెంట్. అయితే ఇందులో ఉన్నటువంటి ఇవ్వబడినటువంటి అంశాలు మొత్తం 29, ఇందులో 18 అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఈ అంశాల పైన కూడా మనకు ఖచ్చితంగా బిట్ అవుతుంది అనమాట. సో ఇక ఉమ్మడి అంశాలు ఏంటి అసలు అంటే రాజ్యాంగ నిబంధనలు 73, 74 సంబంధించి ఉమ్మడి అంశాలు అంటే 240 పంచాయతీలకు సంబంధించి, మున్సిపాలిటీలకు సంబంధించి. ఈ పంచాయతీలకు సంబంధించి 243D అనేది మనకు రిజర్వేషన్లకు తెలియజేస్తే కనుక ఇందులో 243T అనేది రిజర్వేషన్లే తెలియజేస్తుంది అనమాట. ఈ విధంగా ఓకేనా. ఇందులో ఈ అనేది కాలపరిమితి, యు అనేది కాలపరిమితి తెలియజేస్తుంది. రైట్. ఎఫ్ అనేది సభ్యుల అనర్హతలు తెలియజేస్తే కనుక ఇందులో వి అనేది కూడా ఆ విధంగా తెలియజేస్తుంది అనమాట. ఈ విధంగా అన్ని అంశాలు కూడా మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, మనకు ఖచ్చితంగా మార్కులు వస్తాయి అనమాట. అటవీ గల రాష్ట్రాలు అంటే అత్యధికంగా అత్యల్ప అటవీ గల రాష్ట్రాలు 2021 రిపోర్టు ప్రకారం ఒకసారి చూసినట్లయితే మనకు మధ్యప్రదేశ్ అత్యధికంగా చూడండి, మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా. సో వీటిని ఆరోహణ అవరోహణ క్రమంలో కూడా మరి క్రమంగా మనకు అమర్చమని చెప్పేసి అంటాడు. మోస్ట్ ఇంపార్టెంట్. అత్యల్పంగా చూసినట్లయితే హర్యానా, పంజాబ్, గోవా, సిక్కిం అండి. ఓకేనా. అలాగే చూసినట్లయితే అత్యధిక అత్యల్ప అటవీ విస్తీర్ణం గల కేంద్ర పాలిత ప్రాంతాలు చూడండి. అత్యధికంగా జమ్మూ అండ్ కాశ్మీర్, అండమాన్ అండ్ నికోబార్ దీవులు, లడక్, డయ్యూ, డామన్ అండ్ దాద్రా నగర్ హవేలీ. అత్యల్పంగా చూసినట్లయితే చండీగఢ్, లక్షద్వీపులు, పుదుచ్చేరి, న్యూఢిల్లీ. ఇక్కడ మీరు ఆరోహణ అవరోహణ ప్రాక్టీస్ చేయండి, ఇక్కడే చాలా చాలా ఇంపార్టెంట్. శాతం పరంగా చూసినట్లయితే అత్యధికంగా అత్యల్పంగా అటవీ విస్తీర్ణం గల రాష్ట్రాలు చూసినట్లయితే అత్యధికం చూసినట్లయితే మనకు మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, మణిపూర్. అత్యల్పం చూసినట్లయితే హర్యానా, పంజాబ్, రాజస్థాన్ అండ్ ఉత్తరప్రదేశ్ అన్నమాట. మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి మీరందరూ. నెక్స్ట్ చూసినట్లయితే మనకు తెలంగాణకు సంబంధించి చూడండి, తెలంగాణ రాష్ట్రాలలో అడవుల యొక్క శాతం ఎట్లా ఉన్నది ఏంటి అనేది చూద్దాం. సో మొత్తం తెలంగాణ మొత్తం అటవీ విస్తీర్ణం వచ్చేసి మనకు 18.93% అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. తెలంగాణలో అత్యధికంగా అటవీ విస్తీర్ణం గల జిల్లాలు ఆదిలాబాద్, ఖమ్మం, వరంగల్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే తెలంగాణ ఉద్యమం ప్రజా సంఘాలు, తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి కానీ తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించి కానీ మీరందరూ కూడా ఏం చేయండి అంటే మీకు ఫ్రీ టైం ఉన్నప్పుడు మాత్రమే మనకు యూట్యూబ్ లో వీర తెలంగాణ అనేటటువంటి సినిమా, are Narayanamurthy cinema అనేది ఉన్నది. సో మీకు తెలంగాణ సాయుధ పోరాటం మీద మంచి గ్రిప్ అనేది రావాలి. ఖచ్చితంగా రజాకార్ల వ్యవస్థ కావచ్చు, ఆనాడు మరి ఆ తెలంగాణ సాయుధ పోరాటం ఏ విధంగా జరిగింది, అనేక పాత్రల మీద మీకు మరి సంపూర్ణమైనటువంటి అవగాహన రావాలంటే గనక 2 గంటలు ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు బాగా టైర్డ్ అయిపోయినాము అని చెప్పి చదివి టైర్డ్ అయిపోయినాము అన్నటువంటి సమయం ఎప్పుడైనా దొరికితే గనక ఈ యొక్క సినిమా చూడు, నీకు 100% మంచి అవగాహన వస్తుంది, డౌట్ లేదు, నీకు తెలంగాణ సాయుధ పోరాటం మీద నీకు మంచి పట్టు దొరుకుతుందని చెప్పేసి అంటున్నాడు. నేను ఎప్పుడైనా సినిమా చూడమని సజెషన్ చెయ్యను, కానీ చెప్తున్నాను అంటే గనక మీరు అర్థం చేసుకోండి ఆ సినిమా అనేది ఎంత మరి మనకు ప్రతి సన్నివేశం ఎంత కరెక్ట్ గా ఎంత నీట్గా తీశారో మనం ఆ సినిమా చూస్తే అర్థమవుతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ ఉద్యమం ప్రజా సంఘాలకు సంబంధించి ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియో ఆల్రెడీ ప్లేలిస్ట్ లో ఉంటుందండి, దీన్ని చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక ముఖ్యంగా ఇందులో కొన్ని మనకు ఏంటంటే తెలంగాణ ఉద్యమం సమయంలో ప్రజా సంఘాలు ఏర్పాటు చేసినవి కొన్ని ముఖ్యమైనటువంటి గుర్తుపెట్టుకోండి. అలాగే ఓకేనా, తెలంగాణ పోరాట సమితి ఇట్లాంటివన్నీ కూడా, తెలంగాణ ప్రజా సమితి ఓకేనా, అలాగే మనకు తెలంగాణ ఫోరం అని చెప్పేసి, అలాగే తెలంగాణ సభ వచ్చేసి ఇలాంటివి అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. దీని యొక్క పీడిఎఫ్ అనేది మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో అయితే ఉంటుందన్నమాట. సో గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే మనకు తెలంగాణ ప్రాంతీయ సంఘం అధ్యక్షులు ఉపాధ్యక్షులు అంటున్నాం. సో చాలా సార్లు అడిగాడు ఇక్కడ బిట్ అయితే మనకు. సో చూసే ప్రయత్నం చేయండి ఒకసారి. కె అచ్యుతారెడ్డి మనకు తెలంగాణ ప్రాంతీయ సంఘానికి అధ్యక్షుడు అయితే కనుక, సో ఎం మాసుమా బేగం వచ్చేసి ఉపాధ్యక్షురాలు అనమాట. సో ఈ కాలం అంటే ఈ కాలం నుంచి ఈ కాలం వరకు, మళ్ళీ తర్వాత ఎవరు ఉన్నారు, తర్వాత ఎవరు ఉన్నారు ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. రాజకీయ పార్టీలు స్థాపకులు. సో తెలంగాణ ప్రజా సమితి అనంతుల మదన్ మోహన్ స్థాపించాడు. పోటీ తెలంగాణ ప్రజా సమితి శ్రీధర్ రెడ్డి, తెలంగాణ కాంగ్రెస్ కొండా లక్ష్మణ్ బాపూజీ. ఇవన్నీ కూడా మోస్ట్ ఇంపార్టెంటే, మనకు అడిగితే అడగొచ్చు. 1969 ఉద్యమ కాలంలో స్థాపించినటువంటి రాజకీయ పార్టీలు మనకు స్థాపకులు అనమాట. ఓకేనా. అలాగే చూసినట్లయితే మనకు ముఖ్యమైనటువంటి పత్రికల పైన మనకు బిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. రీసా లబ్బి ఉర్దూ భాషా పత్రిక, రీసా లబ్బి ఎన్నో ఎగ్జామ్స్ లలో మనకు రావడం జరిగింది. అలాగే గోల్కొండ పత్రిక కావచ్చు, అలాగే రయ్యత్ పత్రిక కావచ్చు, మందముల నరసింహారావు ఉర్దూ భాషా పత్రిక అనేది కూడా. సో మోస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి పత్రికలు చూసుకోండి. తెలంగాణ ఉద్యమ పాటలు గద్దర్కి సంబంధించి కానీ, జయరాజ్ కానీ, అందెశ్రీకి సంబంధించి కానీ ఖచ్చితంగా మనకు బిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అందెశ్రీకి సంబంధించి, గద్దర్కి సంబంధించి చూసుకోండి. అలాగే గోరటి వెంకన్న పాటలు కానీ, అలాగే సుద్దాల అశోక్ తేజ మీద ఖచ్చితంగా మనకు బిట్టు రావచ్చు. అలాగే చూసినట్లయితే పండగలకు సంబంధించి మొదటి రోజు మనకు బతుకమ్మ పండగ ఏమేం చేస్తారు, అలాగే ఎన్ని రోజులు చేస్తారు, ఆ యొక్క రోజుకున్నటువంటి ప్రాముఖ్యత, ఓకేనా, ఈ విధంగా చూసుకోండి. అలాగే నైవేద్యం, ఆ రోజు మరి సమర్పించేటటువంటి ఆహారం ఏమిటి, నైవేద్యంగా ఎలాంటి ఆహారం పెడతారు ఏంటి అనేది కూడా చూసుకోండి. ఓకేనా. అలాగే బోనాలకు సంబంధించి కూడా ఎన్ని రోజులు జరుగుతుంది, సో ఏంటి దాంట్లో ఉన్నటువంటి మనకు రంగం ఎప్పుడు అవుతుంది ఏంటి? రెండో రోజు రంగం అవుతుందండి, గుర్తుపెట్టుకోవాలి. అనేక సార్లు దీనిపైన కూడా బిట్ అయిందనమాట. ఓకేనా? అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ మనకు పేపర్ 1 లో ఖచ్చితంగా జిఎస్ లో అడగడానికి అవకాశం ఉన్నటువంటి బిట్ ఏరియా ఇది పెద్ద మనుషుల ఒప్పందం. ఎక్కడ జరిగింది ఈ ఒప్పందం? ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్ లో జరిగింది. 1956 మరి ఫిబ్రవరి 20న జరగడం అయితే జరిగిందనమాట. సో దీన్నే జెంటిల్మెన్ అగ్రిమెంట్ అని చెప్పేసి కూడా అంటారు. ఆంధ్ర నుంచి నలుగురు వచ్చారు, తెలంగాణ నుంచి నలుగురు వచ్చి సంతకాలు చేశారనమాట. ఆ నలుగురు ఎవరు? మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ చూసుకోండి. ఓకేనా? సో ఖచ్చితంగా మనకు దీనిపైన బిట్ రావచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే నిజామాంధ్ర మహాసభలు అంటున్నాడు అధ్యక్షులు. సో మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఖచ్చితంగా ఇది కూడా మనకు బిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ప్రతిదీ మనం ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా లెంతీగా అవుతుంది వీడియో కాబట్టి. అలాగే తెలంగాణ రాష్ట్రం నుండి భౌగోళిక గుర్తింపు పొందినటువంటివి పోచంపల్లి ఇక్కత్ కానీ, సిల్వర్ పిలిగిరి కానీ, కరీంనగర్, నిర్మల్ బొమ్మలు కానీ, తర్వాత మనకు గద్వాల్ చీరలు కానీ, హైదరాబాద్ హలీం కానీ, హైదరాబాద్ హలీంకి మనకు 2010-11లో మరి జిఐ ట్యాగ్ రావడం జరిగింది అనమాట. ఇలాంటివన్నీ కూడా చూసుకోండి. అలాగే ఫ్రెండ్స్ ఈ వీడియోలో మరి రేపటి వీడియోలో నేను పేపర్ 1 కి సంబంధించి మరొక చిన్న వీడియో, అంటే చిన్న వీడియో ఏముండదు, కరెంట్ అఫైర్స్ కి సంబంధించి 6 నెలల కరెంట్ అఫైర్స్ అన్ని ఒకే దగ్గర, ముఖ్యమైనవి అవి కూడా ముఖ్యమైనవన్నీ ఒకే దగ్గర తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.